రాజమండ్రి సిటీ నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఆదిరెడ్డి వాసుపై 10 కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేస్తున్నట్టు సంచలన ప్రకటన చేశారు ఎంపీ మార్గాని భరత్. అభివృద్ధి పనుల్లో 25% కమిషన్ తీసుకున్నారంటూ నోటికొచ్చినట్టు ఆరోపణలు చేశారని మండిపడ్డారు. 1% తీసుకున్నట్టు నిరూపించినా రాజకీయాలు వదిలేసి ఊరు విడిచి వెళ్లిపోతానని సవాల్ చేశారు. ఇప్పటికే పోలీసులకు, ఎన్నికల ఆర్ఓకు ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. ఇటువంటి నిరాధార ఆరోపణలు ఎవరు చేసినా సహించేది లేదని ఆగ్రహ ఆవేశాలు ప్రదర్శించారు.
మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు వాళ్ళ కుమారుడు వాలంటీర్లని జిహాదీ టెర్రరిస్టుల కిందన పోల్చడం జరిగింది. అసలు ఏంటి వాలంటీర్ల పైన దాడి ఏంటి అని అడుగుతా ఉన్నా. పాపం అభం శుభం తెలియని వాలంటీర్లు పేదలకి మంచి చేయాలి. ఎవరైతే వాళ్ళ కుటుంబాల్లో, నేను దగ్గర దగ్గరగా చాలా మంది వాలంటీర్లను గతంలో కలిసినప్పుడు వాళ్ళు ఒకటే మాట చెప్పేవారు, మా తాతగారు మా నాయనమ్మ వాళ్ళందరూ కూడా గతంలో పెన్షన్లు తీసుకోవాలంటే తెల్లవారుజామున 5ంటికి బాక్సులు కట్టుకుని క్యూ లైన్లో నుంచునేవారు. మధ్యాహ్నం భోజనం టైం కూడా వచ్చేవారు కాదు. కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ అవ్వాతాతకి ఆ ఇది జరగకూడదని మేము 5800 ఆనరోరియం తక్కువైనప్పటికీ కూడా మేము చేస్తా ఉన్నామనంటే జగనన్న పేద ప్రజలకి ఉన్నారు. అలాంటి అభం శుభం తెలియని వాలంటీర్.